Hi friends, good evening. మేమైతే రామ మందిరంకి వచ్చామండి. శ్రీరామనవమి నైట్ అండి, ఇది నైట్ వీడియో అనమాట. చూస్తున్నారు కదా, జైరామ్ శ్రీరామ్ జైరామ్ శ్రీరామ్ అని బుల్లెట్ యాత్ర చేస్తున్నారండి ఒడిశా వాసులందరూ. ఎక్కడెక్కడి నుండో వచ్చారు ఈ ప్రజలంతా. చూడండి, బుల్లెట్ల మీద, బైకుల మీద, స్కూటీల మీద జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ యాత్ర అయితే చేస్తున్నారు. ఎక్కడ ఖాళీ లేదండి రోడ్లు. చూడండి, కారుల్లో కూడా చూస్తున్నారు కదా. ఇది భువనేశ్వర్లో ఏకైక అతిపెద్ద రామాలయం అండి. అదే రామ మందిరం అంటారు ఇక్కడ. చూడండి, మేమైతే వచ్చాము. ఎక్కడ అంటే రోడ్డు క్రాస్ చేయడానికి కూడా ఎక్కడ ఖాళీ లేదనమాట. మా స్కూటీ అయితే ఒక దగ్గర పెట్టేసి మేమైతే నడుచుకొని వెళ్తున్నామండి. జై శ్రీరామ్. చూడండి హనుమాన్ కూర. ఇది ఫ్రెండ్స్ భువనేశ్వర్లో చాలా బాగుంటుందండి. నైటే చేస్తారండి. అది కూడా ఆలతి టైంకి అయితే మేము వచ్చాము. చూడండి, ఇసుక ఎత్తే ఇసుక రాలనంత జనం. చూడండి, ఎక్కడ రోడ్లు డబల్ రోడ్లు అండి ఇవన్నీ. అయినా సరే ఎక్కడ ఖాళీ లేదనమాట. పోలీసులు కూడా ఉన్నారు చూడండి మీరు, ఒడిస్సా పోలీసులు కూడా ఉన్నారు ఇందులో. ఎక్కడ ఏమైనా గొడవలు అవి అవుతాయని ట్రాఫిక్ పోలీసులు అందరూ ఉన్నారండి. బస్సు అయితే ఆగిపోయింది. బస్సు కూడా ఇంకా వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? భువనేశ్వర్ రైల్వే స్టేషన్ రోడ్ అండి ఇది. రైల్వే స్టేషన్ రోడ్ నుంచి ఒకటే దారండి. ఎప్పుడైనా మీరు భువనేశ్వర్ వచ్చినట్లయితే రామ మందిరానికి వచ్చి ఆ శ్రీరామచంద్రుని దర్శనం అయితే చేసుకోండి. లోపల పాలరాతి విగ్రహాలు ఉంటాయండి. ఇక్కడ కొబ్బరికాయ, అరటిపళ్ళు అలాంటివి ఏమి ఉండవండి. ఖాళీ ఆలతి టైంకి వెళ్ళి హారతి తీసుకోవడమేనండి. దర్శనం చేసుకుంటే మన జన్మ ధన్యమైనట్టు. ఇదిగోనండి, మేమైతే గుడి ముందుకైతే వచ్చాం. నేనైతే చాలా కష్టం మీద ఈ వీడియో అనేది చేస్తున్నానండి. మా ఆయన అయితే ఇద్దరు పిల్లల్ని పట్టుకున్నారు. ఇంత జనంలో నా పిల్లల్ని వదలడం అంటే చాలా మామూలు మాట అయితే కాదు. అందుకే మా ఆయన అయితే నాకు కోపం అవుతున్నారు అనమాట. అయినా సరే మీకోసం నేను ఈ వీడియో అనేది చేశాను. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చింటూ బబ్లు మామ్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒడిశాలో మంచి మంచి ప్లేసులు, అదేవిధంగా పండగలు ఏదైనా సరే నేను వీడియో తీసి మీకు పెడతాను ఫ్రెండ్స్. ఒడిశా కోసం మీకు కూడా కొంచెం నాలెడ్జ్ అయితే ఉంటుంది. చూడండి, రామ మందిరం ఇలా డెకరేషన్ చేశారు ఫ్రంట్. ఇంకా లోపలికి వెళ్ళాలి, అదిగోనండి లోపలికి వెళ్ళాలన్నమాట. లోపల ఫస్ట్ కిందన గుళ్ళు అయ్యే ఉంటాయి. అదిగో మా ఆయన పిలిచేస్తున్నారు నన్ను. దీపాలు అయితే ఇక్కడ కొన్నారు, దీపాలు అలా అమ్ముతారనమాట. బయటనే దీపం పెట్టుకోవాలా, ఇంకా గుడి లోపల కూడా ఎంట్రీ లేదు దీపం పెట్టినందుకు. బయటన పెద్ద పెద్ద స్టాండ్లు ఉంటాయండి, ఆ స్టాండ్లలోనే మనం దీపాలని వెలిగించుకోవాలి. మా ఆయన అయితే కొంటున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. మా ఇద్దరు పిల్లలు అక్కడ నిలబడ్డారనమాట. చూడండి, డే టైంలోనూ దర్శనం చేసుకోవడానికి అయితే అవ్వదండి, చాలా దూరం కదా మాకు. అందుకని నైట్ టైమే మేము కూడా వస్తాం. ఈవినింగ్ 6:30 స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చినప్పటికి 7:30 అలా అయ్యిందనమాట. చాలా దూరం అండి భువనేశ్వర్లోనే. చూడండి ఎంత అందంగా ఉంటుందంటే గుళ్ళు చాలా బాగుంటాయండి. నేనైతే ఒక దీపం వెలిగిస్తున్నాను, మా ఆయన అయితే ఒక దీపం వెలిగించారు. పిల్లల ఇద్దరికి పేరు మీద మా ఆయన వెలిగిస్తారు, నాకైతే అంత టైం లేదు వీడియో తీయడం కోసం. ఆ ఫోన్ పట్టుకొని అలా తీస్తున్నాను, మా ఆయన అయితే దెబ్బలాడేస్తున్నారు నన్ను, ఇంత జనంలో ఎందుకు అక్కడక్కడ ఆగిపోతున్నావు అనేసి. అదిగో మా ఆయన అయితే దండం పెట్టుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డీజే కూడా వచ్చిందండి. డీజేని తీసుకొని వచ్చారు జనాలు. ఇంకా డీజే దగ్గర వీడియో తీసినంత టైం అయితే మనకు లేదు. చాలా మటుకు వీడియో తీసాను, కట్ చేస్తాను. ఎందుకంటే ఏం కట్ చేయాలో ఏం పెట్టాలో నాకైతే అర్థం అవ్వలేదు. ఏదో నాకు తోచిన మటుకు నేనైతే పెట్టాను. లైన్ చూడండి ఫ్రెండ్స్, అబ్బాయిల లైన్ వేరు, అమ్మాయిల లైన్ వేరు. మా పిల్లలు మా ఆయన ఒక లైన్లో వెళ్ళిపోయారు అనమాట. నేనైతే లేడీస్ లైన్లోకి వస్తున్నాను. లేడీస్ లైన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడుగునుందంటే చాలా పెద్ద లైను. అక్కడే నాకు అరగంట పట్టేసింది, గంట అయింది లోపలికి వెళ్ళినప్పటికీ. దేవుడిని దర్శించుకున్నప్పటికైతే నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి చూడండి, ఎంట్రన్స్లోకి వచ్చాం. ఫస్ట్ ఇలా ఎంట్రన్స్లోకి వెళ్ళగానే పక్కన గణేష్ మందిరం ఉంటుంది, ఇటువైపు శివాలయం ఉంటుంది. ఆ పైకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఇది. జై శ్రీరామ్. అదిగోనండి, అక్కడ నుండి వీడియో తీసినా కూడా నాకు కనిపించలేదు. లోపలికి అయితే మొబైల్ తీసుకెళ్ళనివ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే గోవిందనామములు బొట్టు అయితే పెట్టుకుంటున్నారు అందరూ. మేము కూడా వచ్చాం, మా అబ్బాయి పెట్టుకున్నాడు. అదిగో మా బబ్లు, ఇదిగో మా చింటూ. చూడండి, లేడీస్ అందరూ కూడా వచ్చి చూడండి, ఇదిగోనండి మా ఆయన కూడా పెట్టుకున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కనిపించారనమాట గుడిలోన, మాట్లాడుతున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను కదా, మా అబ్బాయికి అన్నాను నేను కూడా బొట్టు పెట్టుకుంటాను, నాకు వీడియో తీరా అన్నాను. వాడైతే తీశాడు. ఇదిగోనండి నా ఫేసు. ఏం చేస్తాం ఫ్రెండ్స్. సరేనండి, అక్కడైతే దర్శనం అంతా అయిపోయింది. ఇప్పుడు మనం రామ మందిరంలో ఉన్న గుడులు ఏవైతే ఉంటాయో ఆ గుడుల పక్కనే అంటే దేవుడికి సంబంధించినవి అన్నీ ఇక్కడ అమ్ముతారనమాట. మంచి మంచి బట్టలు అమ్ముతారు ఫ్రెండ్స్ దేవుడికి. అంటే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ఫ్రాక్స్ చూడండి ఎంత ముచ్చటగా ఉంటాయి అంటే నిజంగా ఒడిస్సా అనేది గుడులకు ప్రసిద్ధి. అదే దేవుడికి కావలసిన సామాగ్రి అంతా ఎంత మంచి మంచివి ఉంటాయో మీకు కూడా తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియలేని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇదిగో చూడండి, ఫ్రాక్స్ లాగా ఉంటాయి. అది లక్ష్మీ అమ్మవారికి అయితే కట్టి ఆ పైన ఓడోనీలాగా వేస్తారనమాట. అంటే ఓనీలాగా అనమాట. చిన్న ఓడోని ఇచ్చారు చూడండి అక్కడ. చూడండి, మీకోసమే ఫ్రెండ్స్ నేను ఈ వీడియో అయితే చేశాను. లేట్ అయితే అయిందని నేనైతే వీడియో అంతా చేసే వచ్చాను ఇంటికి. మేము వచ్చినప్పుడు అయితే చాలా లేట్ అయిపోయిందనమాట. చూడండి ఎంత అందంగా ఉందో చెమ్కిస్తోటి. అదిగోనండి ఓడోని అది. మా ఇంట్లో కూడా అమ్మవారికి ఇంకా లడ్డు బాబాకి ఇలాంటి ఫ్రాక్స్ అవి వేసాను. ఎప్పుడైనా నేను వీడియో తీస్తే చూడండి, గమనించండి. ప్రతి ఇంట్లో కూడా దేవుళ్ళకి బట్టలు అనేది కట్టడం ఆనవాయితీ ఇటువైపు. అంటే ఫోటో అయినా సరే అలాగా ఒక ఫ్రాక్ లాంటిది కడతారనమాట. అదిగోనండి దండలో. ఇంకా షాప్లో మంచి మంచి ఉంటాయి ఐటమ్స్. మేమైతే షాప్ లోపలికి వెళ్ళదండి, బయటనే తీస్తున్నాను. ఎందుకంటే బయటనే ఇంత అందమైన సామాగ్రి ఉన్నప్పుడు ఇంకెందుకు మనం లోపలికి వెళ్ళాలా. ఎప్పుడైనా ఖాళీ ఉంటే మళ్ళీ లోపలికి వెళ్ళి నేను ఒక వీడియో తీసి మీకోసం పెడతాను. చూడండి, చూస్తున్నారు కదా. మా అబ్బాయికి అయితే వీడియో తీయమని వాడికి మొబైల్ చేతిలో పెట్టాను. నేనైతే చూపిస్తున్నాను మీకోసం ఎలా ఉంటాయి ఏంటి అని. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ ఎంత అందంగా ఉందో. ఇదిగోనండి పెద్దది, పెద్ద పెద్ద మూర్తిలు ఉంటాయి కదా దేవుడి విగ్రహాలు అవిని, లేదంటే దేవుడికి సమర్పిస్తారు కదా, అప్పుడు కొనేసి ఇస్తారనమాట ఇవన్నీ. ఇదిగోనండి ఎల్లో కలర్, రెడ్ కలర్. చూడండి ఇటువైపు చిన్న చిన్న బాలకృష్ణుడు ఉంటాడు కదా, అతని కోసం అనమాట డిజైన్ చేశారు. చూడండి ఎంత చిన్న ఫ్రాక్లో ఎంత ముచ్చటగా ఉంటాయో. నాకైతే చాలా నచ్చుతాయండి. కొంటాము అప్పుడప్పుడు, ఏమైనా పండగలు అవి వస్తే ఒక్కొక్క డ్రెస్ అవి తీసుకుంటాం అనమాట. లక్ష్మీ అమ్మవారి పండగ వస్తే తీసుకుంటాం, అంటే మార్గశిరి గురువారాలు వస్తే అప్పుడు కొంటాం, లేదంటే శ్రీకృష్ణుడి కోసం కొంటాం. ఇక్కడ చూడండి, బాగుంది కదా. ఇదిగోనండి మంచి మంచి దండలండి, చూస్తున్నారు కదా. ఎలా ఉందనేసి ఒక లైక్ అయినా చేయండి ఫ్రెండ్స్. చేయడం వల్ల నాకైతే తెలుస్తుంది మీకు నచ్చిందని. ఒక కామెంట్, మంచి కామెంట్ ఒకటి పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తాను. ఇదిగోనండి ఆ లైన్లో ఉన్న షాపులన్నీ ఇలా చూపిస్తున్నాను అనమాట. అవన్నీ ఇంకా దేవుడికి సంబంధించిన షాపులు గుడిలోనే ఉంటాయి అన్నమాట. ఇంకెక్కడ బయట నుండి ఏం తెచ్చుకోవడానికి అవ్వదు. ఇక్కడ మనం దేవుడికి కలి అక్కడ ఉన్నవి సమర్పించాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోనండి కమల పువ్వులు అక్కడ అమ్ముతున్నారు. మేము బయటకు వచ్చినప్పుడు చూసాము, వెళ్ళేటప్పుడు అయితే నాకు కనిపించలేదు ఎక్కడ అమ్ముతున్నారు. తులసి పత్రాలు. ఇదిగోనండి ఇక్కడ ప్రసాదం, ఇలా పొడి ప్రసాదం అమ్ముతారు అనమాట. అది కూడా కోవాలు, స్వీట్స్ అనమాట. పొడి పొడిగా ఉంటాయి. కాజాలు లేదంటే కాజాలు లాంటివి వేరే టైప్లో ఉంటాయి, మీకు తెలీదు. ఎప్పుడైనా వీడియో తీస్తానో అప్పుడు చూడండి. ఈ విధంగా ఒడిశాలోన దేవుడికి ప్రసాదం అయితే ఈ విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి నేనైతే తీసాను. ఇవి అయితే కోవాలు, ఇవి అయితే కొబ్బరి ఉండలు అనమాట. ఇటువైపు ఏమో ఇవి కాజాలు లాంటివి, మడత కాజాలు లాంటివి అనమాట. అవైతే కాజాలు మీకు తెలిసే ఉంటుంది. ఇవి మైసూర్ పాకాలు, ఇవేమో లడ్లు. ఇదిగోనండి దీపాలు అయితే ఇలా అమ్ముతున్నారు. మేమైతే అక్కడ కొనేసాం. Okay friends, bye.